పశ్చిమ బెంగాల్‌లో లక్షల మంది ప్రజలు కలిసి భగవద్గీత శ్లోకాలు పఠించారు. వివిధ వర్గాలకు చెందిన ప్రజలు కోల్కతాలోని బ్రిగేడ్ పరేడ్ గ్రౌండ్లో గీతా పారాయణం చేశారు. సనాతన సంస్కృతి సంసద్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో లక్షల మంది భక్తులు సంప్రదాయ దుస్తులు ధరించి భగవద్గీత పఠించారు. బెంగాల్తో పాటు పరిసర రాష్ట్రాల ప్రజలు, వివిధ మఠాలకు చెందిన సాధువులు తదితరులు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. దేశంలోనే ఇది అతిపెద్ద సామూహిక గీతా పారాయణమని భావిస్తున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. రాష్ట్ర ఆధ్యాత్మిక వారసత్వాన్ని మరోసారి గుర్తు చేసేందుకు, పవిత్ర గ్రంథాల ద్వారా సామాజిక సామరస్యాన్ని ప్రోత్సహించేందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినట్లు నిర్వాహకులు తెలిపారు. రద్దీ నిర్వహణ, భద్రత, అత్యవసర వైద్య సేవల కోసం విస్తృతమైన ఏర్పాట్లు చేశారు. పశ్చిమ బెంగాల్ గవర్నర్ సివి ఆనంద్ బోస్, కేంద్ర మంత్రి సుకాంత మజుందార్ తదితరులు పాల్గొని భగవద్గీత శ్లోకాలు పఠించారు. ఈ అపూర్వమైన గీతా పారాయణం కోసం బెంగాలీ హిందువులను ఏకతాటిపైకి తెచ్చిందని తెలిపారు. కార్యక్రమం జరిగిన ప్రాంగణమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. పరిసరాలన్నీ గీతా శ్లోకాలతో మార్మోగిపోయాయి.